ఈరోజు allagaddaలో దాదాపుగా ముప్పై సంఘాలని ఐడెంటిఫై చేసి ఆ ముప్పై సంఘాలతో కూడా మీటింగ్ ఏర్పాట్లు చేసుకొని, మరి రెగ్యులర్గా ఉండే సమస్యలే కాకుండా వీళ్ళు వాళ్ళ సంఘాల్లో నుంచి యూనియన్ తరపు నుంచి ఎటువంటి ఇబ్బందులు ఫేస్ అవుతున్నారనేది కూడా ఈరోజు అడిగి కనుక్కోవడం తెలుసుకుంది. ఈరోజు ఏ సంఘాలతో అయితే మాట్లాడినామో వాళ్ళందరికీ కూడా రేపు పొద్దున మా ప్రభుత్వం వస్తే ఏం చేయగలుగుతాము, ఏం చేస్తామనేది కూడా డిస్కషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు allagaddaలో గౌండాస్తో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి గౌండాస్తో మీటింగ్ పెట్టుకున్నప్పుడు ముఖ్యమైన సమస్యలు వాళ్ళందరితో నేను మాట్లాడినప్పుడు కూడా ఈ కరోనా టైంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కరోనా టైంలో చాలామంది ఇబ్బంది పడడం జరిగింది. మరి ఏ పనులు జరగకపోవడం వల్ల, అదేవిధంగా మరి ఇసుక దొరకకపోవడం వల్ల ఆ కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి కనపడింది. నేను వాళ్ళందరితో కూర్చొని మాట్లాడినప్పుడు కూడా వాళ్ళ సమస్యలు చెప్పడం జరిగింది. మొదటి మూడు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు ఇసుక దొరకపోవడం వల్ల ఏ విధంగా వాళ్ళందరూ ఇబ్బందులు పడినారు, కుటుంబాన్ని పోషించుకోవడానికి ఏ విధంగా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడినారు అనేది కూడా మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళందరికీ నేను ఒకటే ఉదాహరణ చెప్పిన, ఆ మూడున్నర సంవత్సరాల్లో మీరు పడిన ఇబ్బందులు నిజంగంటే ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకోయింటే ఏదైతే ఏదైతే టిడ్కో ఇల్లు కడుతున్నారో టిడ్కో ఇల్లు అదే టైంలో కడుతూ వచ్చినారు.
బండి బండి ఎంఆర్ఓ వస్తారు పర్మిషన్ తీసుకుంటారు.
మరి ఆ టైంలో ఎవరో బయట నుంచి వ్యక్తులు వచ్చి, ఎవరో బీహారో బాంబే నుంచి వచ్చిన వ్యక్తులు పనిచేయాల్సిన అవసరం లేకుండా మన ప్రాంతంలో మన వాళ్ళకే ఉద్యోగాలు ఇప్పించేటట్టుగా మన వాళ్ళే, మన గౌండాలే, మన వాళ్ళే లేబర్ పని అప్పచెప్పింటే ఈరోజు టిడ్కో ఇల్లు రావడం వల్ల ఆ ఇల్లు వచ్చిన వాళ్ళే కాకుండా అక్కడ పనిచేసే వాళ్ళకు కూడా ఈరోజు ఉపయోగపడేది.
ఇది ఆర్డబ్ల్యూని ముత్యాలపల్లి ముత్యాలపల్లి బ్యాంక్ ఇది చేస్తారు. చూసిన తర్వాత అబ్బాయి.
ఇటుక తీసి ఇటుక పెట్టాలి అంటే.